అంటే ఇది అదే చెప్పినట్టు ఫస్ట్ మనం ఆల్రెడీ 167 మెంబర్స్ ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది మన డిస్ట్రిక్ట్ లో. ఈ 167 మెంబర్స్ లో ఫస్ట్ ఇప్పుడు వరకు పీడీ యాక్ట్ దాదాపు 6 మెంబర్స్ పైన ఆల్రెడీ మనం రిమాండ్ కి పంపించడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ 1.5 మంత్స్ కి ఒక ROWDY SHETER ని ప్రివెంటివ్ డిటెన్షన్ లో లోపలికి పంపించడం జరిగింది. రెండవది ఏంటంటే వీళ్ళ పైన ఆల్రెడీ కేసెస్ వైజ్ కూడా వీళ్ళు 167 మెంబర్స్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి కేసెస్ కన్విక్షన్ ట్రయల్ ఏ స్టేజ్ లో ఉంది, కన్విక్షన్ త్వరగా రప్పించడం. తర్వాత బైండ్ ఓవర్ కూడా ఇప్పుడు వరకు 4 కేసెస్ లో ఒకరిని ఇతన్ని రిమాండ్, ఇద్దరికి 2-2 లాక్స్ అమౌంట్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అంటే మోర్ దాన్ that మేము పర్సనల్ గా కూడా వాళ్ళ హౌసెస్ ని విజిట్ చేయడము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు ఇంటరాక్ట్ అవ్వడం అని చెప్పేసి మల్టిపుల్ వేరియస్ వేస్ లో మనం ఈ రౌడీ షీటర్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇదే విధంగా ఈవెన్ ఇప్పుడు TENALI లో కూడా చూసామంటే కూడా ఈ ప్రసాద్ అని చెప్పేసి ఒక ROWDY SHETER ఒక అమ్మాయిని కూడా రేప్ చేయడం జరిగింది. రేపు కమ్ పాక్సో యాక్ట్ లో ఉన్నారు. వాళ్ళకి పిల్లలు కూడా పుట్టింది. ఆ పిల్లల్ని కూడా ఆ ఫ్యామిలీ పెంచుతున్నారు. అంటే సిచ్యువేషన్ కొంచెం ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ ఉండడం వల్ల కొన్ని మనం స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాల్సిన
సార్, ఇప్పుడు ఒక